అండి సంబరాల ఏటి గట్టు ఎస్వైజి, అది మన S D T eighteenth film. So complete team అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము. ఈరోజు టీం నుంచి ఆర్ట్ డైరెక్టర్స్, ఎడిటర్స్, డిఓపి అందరూ ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంది కాస్ట్ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. ఇక ఆలస్యం చేయకుండా మన హీరోలు ఇద్దరిని వేదిక మీదకి ఆహ్వానించేద్దామా? So requesting our mega supreme hero Sai Durga Tej to please bring along stage our global star Ram Charan గారు. ఇరువురిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. ఎంతో మందికి చేయూతనిస్తూ సూపర్ సక్సెస్ ని సాధిస్తూ మెగా ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకునే విధంగా విజయాల్ని సొంతం చేసుకున్న, త్వరలోనే గేమ్ చేంజర్ తో రాబోతున్నటువంటి మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే పది సంవత్సరాలు ఇండస్ట్రీలో పూర్తి చేసుకొని ఈ రోజున ఎయిటీన్త్ ఫిల్మ్ని గ్లిమ్స్ మనందరికీ చూపించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సాయి దుర్గతేజ్కి కూడా శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. మీరిద్దరూ మాట్లాడే ముందు, స్వామి శరణం స్వామి, మీరిద్దరూ మాట్లాడే ముందు మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి ఆ అనుబంధం అక్కడ మాకు కొన్ని చిన్న చిన్న జిమిక్కులు కనిపించాయి. సో ఒక్కసారి కొన్ని ఫొటోస్ వేస్తాము, వాటికి ట్యాగ్ లైన్స్ మీరు పెడితే బాగుంటుంది. అంటే మీ కజిన్స్ రిలేటెడ్ ఫొటోస్ ఒక్కసారి చూద్దామా? Photo please, photo please. అది దీనికి ఒక ట్యాగ్ లైన్ కావాలి. ట్యాగ్ లైన్, ట్యాగ్ లైన్
మీరు చెప్పాలా, నేను చెప్పాలా?
ఎవరైనా చెప్పచ్చు.
ఈ ఈ టోపీ ఎవరికి పెట్టాలో ఆలోచిస్తున్నాడు.
సో అది సాయి దుర్గతేజ్ మీరేనా?
నేనే అండి.
ఓకే, అప్పుడు మీ వయస్సు?
ఆ, ఐదు నుంచి ఆరు.
ఓకే, యా,
అంటే ఆ- ఆ వయసులో టోపీ ఎవరు పెడితే బాగుంటుందని చెప్పి మావయ్య అడిగారు.
ఓహో, సో మీరు మీరు పెట్టేసుకున్నారా? Okay, next picture please, next picture.
కొంపతీసి అది మీరు కాదు కదా?
ఆ, మా అమ్మ షాపింగ్కి వెళ్ళినప్పుడు మా ఆ, చూసుకోరా మా కొడుకుని అని చెప్పంటే మాయ బొమ్మలతో పెట్టేసి నా కారు మధ్య లాక్ చేశారు.
కాలు పెట్టి లాక్ చేసింది మిమ్మల్నే కదా?
ఆ, అది ఆ, మా అమ్మగారు చెప్పే చెప్పడం వరకు చూస్తే జాగ్రత్త చూసుకోరా అంటే అది చెప్పారు.
ఓకే, అమ్మ జాగ్రత్తగా చూసుకోమంటే మావయ్య అంత జాగ్రత్తగా చూసుకున్నారు.
జాగ్రత్త చూసుకోమంటే అలా చూసుకో.
ఆ అనుబంధం అలా పెనవేసుకుంది అప్పటి నుంచి. Okay, next picture. అంటే ఈరోజు సెలబ్రేషన్స్లో అక్కడ చాలామంది మీరు అక్కడ చేస్తున్న పని.
మాటలు లేవు, ఒకటే.
Thank you, thank you, super. Okay, next picture please. Ram Charan గారు, ఈ పిక్చర్ గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇందాకటి
ఇదా
ఇ- ఇ- ఇదైనా పర్వాలేదు,
ఇది అది క్లియర్ క్లియర్గా కనిపించలేదు. నేనేనా ఎవరు తెలియట్లేదు. నేనే.
మీరిద్దరే కదా?
యా, మేమిద్దరమే.
ఓకే, సో మీ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా అప్పుడు anything that you remember, your childhood memory?
అంత అంత ఐడియా
ఆడిని ఆడిని బాగా ఏడిపించేవాడిని.
మీరు బాగా ఏడిపించేవాళ్ళ?
యా,
ఎప్పుడైనా మీరు సాయి ధరమ్ తేజ్ని బాగా చదువుకో అని చెప్పారా?
నా పేరు నిలబెట్టరా అని చెప్పేవాడిని. నాకన్నా మంచి మార్క్స్ రావాలి రా అన్న.
అంటే చాలా వరకు చరణ్ చేసే పనులకి నేను కవరింగ్ చేసేవాడిని. ఆ, లేదు నేనే చేసాను అని చెప్పి చాలా చాలా వరకు కవరింగ్ చేసేవాడిని.
ఓ, అలాగే మీకు ఎప్పుడైనా మీ అమ్మ నాన్న ఆ, చరణ నేను చూసి నేర్చుకో అని చెప్పినవి ఏమైనా ఉన్నాయా?
ఆ, అంటే అలా మాత్రం చేయొద్దని చెప్పి చాలా మంది చెప్పారు.
దగ్గర పెట్టు.
అలా చేయొద్దని చెప్పారా?
అలా చేయొద్దని చెప్పి చెప్పారు.
ఓకే, అంటే ఏం చేశా?
అలా చెయ్యొద్దు, వాడిని చూసి నేర్చుకో అని చెప్పారు. అది
ఓహో, అలా అలా, అబ్బా! ఇది సూపర్, అద్దరిపోయింది. Okay, next picture please. Wow, ఇంకొకళ్ళు కూడా అక్కడే కిందే కూర్చొని ఉన్నారు, వైష్ణవ్ తేజ్. కాదు, మాకు సాయిదుర్గ్ తేజ్, రామ్ చరణ్ గారు ఈవెంట్స్లో కనిపించినా ఎక్కడైనా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చూసినా చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు. మీ కజిన్స్తో ఎలా ఉంటారని కొంచెం ఆయన ఇంకొక యాంగిల్ చెప్పొద్దంటున్నారా? చెప్పొద్దంటున్నారు.
చాలా పద్ధతిగా చాలా అందరినీ కలుపుకొని ఉంటాడండి.
ఏంటేంటి?
చాలా పద్ధతిగా చాలా ఆహ్లాదకరంగా చాలా హ్యాపీనెస్తో ఉంటామండి మేము.
అవునా? నిజంగా ఒక్కసారి మీరందరూ కలిసినప్పుడు ఇన్సిడెంట్ గుర్తు చేసుకోండి.
ఆయన ఏ ఏమైనా ఉంటే ఇప్పుడు పబ్లిక్లో చెప్తాడా?
ఆ,
ఓకే, అయితే తర్వాత మనం ప్రైవేట్గా కలిసి మాట్లాడుకుందాం. Next picture please.
ఏమండి, మీరు ఇలా సరదా తీర్చుకున్నారా?
అమ్మా
గౌనేసి నగలేసి?
అంటే ఏం లేదండి, ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం మదర్ అలవాటు. మా మదర్ ఎందుకు చేశారని చెప్పి అడిగితే, అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటారు, సో అమ్మాయి నేను కూతురు చూసుకున్నాను, నీ కూడా అర్థం చేసుకోవాలి, బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలాగ రెస్పెక్ట్ చేయాలో నేర్చుకోవాలి, సో ఇలా చేశాను అని చెప్పింది. సో సో మా మదర్ చేసింది ఏంటంటే ఎదురు అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్ వేశారు చెప్పారు.
అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా?
ఇప్పుడు కాదు, తర్వాత చెప్పారు. నేను అడిగాను ఎందుకమ్మా చేశారంటే అప్పుడు చెప్పారు అనమాట.
Okay ఓకే
ఆ వయసులో కాదు, ఆ వయసులో అసలు క్వశ్చన్ ఏమి తెలియదు అసలు.
okay so pictures over. Ram Charan గారు, ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు? ఏ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. బి, బోలెడన్ని పాన్ ఇండియా ఫిల్మ్స్ ప్రాప్తిరస్తు.
అది ఎలాగో చేస్తాడు కాబట్టి ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఎప్పుడో ఎంతో అయినా వీడికి తొందరగా. చాలా
చెప్పండి. చెప్
చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది. చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా. అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది, అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది.
అంటే పెళ్ళి అనేది దీవించేశారుగా, అయిపోయింది బాబు.
అంటే అట్లా అంతే అనుకోండి, అంతే అంతే.
అంతే అంతే, అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని ఈదుతున్నారు. ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాలలో ఉన్నారు స్వామి. ఓకే, ఏదైనా ఇప్పుడు మనం ఊచకోత గురించి మాట్లాడాం.